రాష్ట్రవ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. గణేశుని నామస్మరణతో పల్లెలు, పట్టణాలు మారుమోగుతున్నాయి. లంబోదరుడిని వివిధ రూపాల్లో కొలువుదీర్చిన భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. గణేష్ మండపాలు విద్యుత్ దీప కాంతులతో ప్రత్యేక కళను సంతరించుకున్నాయి. మరోవైపు ఐదో రోజు గణపతి నిమజ్జనాలు అట్టహాసంగా జరిగాయి.
రాష్ట్రంలో గణేశుని ఉత్సవాలు జోరుగా సాగుతున్నాయి. పల్లె పట్టణాల్లో వివిధ ఆకారాల్లో కొలువుదీరిన వినాయకులకు భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఖైరతాబాదులో కొలువైన డెబ్బై అడుగుల సప్తముఖ మహాశక్తి గణపతిని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ దర్శించుకున్నారు. మహాగణపతిని సందర్శించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. అనంతరం గన్ ఫౌండ్రీలోని శ్రీ వినాయక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ పూజలో స్థానిక gun foundry Bhajapa corporator doctor సురేఖతో కలిసి బండి సంజయ్ పాల్గొన్నారు.
ఈ నవరాత్రి ఉత్సవాలను ఒక పవిత్రమైన వేడుకగా హిందూ సమాజం యొక్క సంఘటిత శక్తిని ప్రదర్శించడానికి, ఆ రోజు బాలా గంగాధర్ తిలక్ బ్రిటిష్ వాళ్ళను పాల్గొనడానికి, హిందూ సమాజాన్ని ఒక సంఘటితపరచడానికి ఈ విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలకు వేదికగా తీసుకున్నారు. ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా హిందూ సమాజం యొక్క సంఘటిత శక్తిని ప్రదర్శించడానికి, హిందూ సమాజం యొక్క ఐక్యతను ప్రదర్శించడానికి ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలకు వేదికగా ఉంటున్న విషయాన్ని మనం గుర్తుంచుకొని.
హైదరాబాద్ ఓల్డ్ బోయిన్పల్లి హస్మత్పేట్ హనుమాన్ సేన మండల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుడు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాడు. తార్నాక డివిజన్ మాణికేశ్వర్ నగర్లోని విఘ్నేశ్వరుడి మండపాల్లో జీరో సినిమా యూనిట్ సందడి చేసింది. బన్సీలాల్పేట్ బాబు జగ్జీవన్ రామ్ నగర్లో శ్రీ సాయి ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని నిమజ్జన ఊరేగింపు అట్టహాసంగా సాగింది. కళాకారుల ఆటలు, డప్పు చప్పుళ్లతో ర్యాలీ సందడిగా సాగింది. నెక్లెస్ రోడ్లో ఏర్పాటు చేసిన రెండు బేబీ పాండ్స్లో నిమజ్జనాలు జోరుగా సాగాయి. వరంగల్ జిల్లాలో గణపతి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వర్ధన్నపేట మండలం ఇల్లందలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో వెయ్యి ఒక్క ప్రమిదలతో దీపారాధన నిర్వహించి విఘ్నేశ్వరుడికి ఘన నీరాజనం పలికారు. జోగులాంబ గద్వాల జిల్లాలో స్వకులశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో వెరైటీ గణపతిని కూర్చోబెట్టారు. గణేష్ నిమజ్జనం వేళ ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ కార్యకర్తలు ప్రజలతో కలిసి నృత్యం చేసి సందడి చేశారు.
తరలిరారే వైభోగమే, శివసుత గణపతి కళ్యాణమే, కనుల విందుగా జరిగే శుభవేళ.